ప్రభునామానికి స్తోత్రం కలుగునుగాక. అందరికీ వందనాలు. Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి అనుగ్రహించిన ఈ దినమును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతి స్తోత్ర వందనాలు చెల్లిస్తున్నాం. దేవుడు అందరినీ దీవించి ఆశీర్వదించి కాపాడి సంరక్షించునుగాక. మరి ఈ దినము పరిశుద్ధ గ్రంథంలోని ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుని ధ్యానించుకుందాం. మాట కాబట్టి ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము మొదటి 2 వచనాలను ఒకసారి గమనించినట్టయితే, కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకునుటయందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకనినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్టుగా దీర్ఘశాంతంతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికంతోనూ నడుచుకునవలనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మను బతిమాలు కొనుచున్నాను. అపొస్తలుడైన పౌలు గారు ఎఫెసీ సంఘానికి రాస్తున్నటువంటి సమాచారం ఏంటంటే, ఆ సంఘంలో ఉన్నటువంటి ఐక్యత లోపము ఆయన తెలుసుకొని ఆ ఐక్యతను కాపాడుకొనగలిగేటువంటి సమాచారాన్ని దేవుని పరిశుద్ధ గ్రంథంలో రాయించి ఇచ్చినటువంటి సందర్భాన్ని మన జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అదేంటంటే, కాబట్టి మీరు మనమెవరమైనా సరే మన కుటుంబంలో, మన సంఘంలో, మన సహవాసంలో, మన సమాజంలో, మన చుట్టూ ఉన్నటువంటి వారందరితో కూడా మనము సమాధాన సంబంధమైనటువంటి బంధము చేత ఆత్మ, పరిశుద్ధాత్మ, దేవుని పరిశుద్ధాత్మ కలిగించే ఐక్యతకు లోబడినటువంటి వారమై ఆ ఐక్యతను కాపాడుకున్నటకు అనుదినము అనుక్షణము మన ప్రయత్నము మన ప్రయాసము కొనసాగుతూనే ఉండాలన్న సంగతిని జ్ఞాపకం చేస్తూ, మన కుటుంబాల్లో, మన సంఘాల్లో, సహవాసంలో మనమంతా కలిసిమెలిసి దేవుని చిత్తానుసారంగా, దేవునికి మహిమకరంగా, మన కుటుంబాలు ఆశీర్వాదకరంగా ఉండేటటువంటి ఆ ఆత్మ సంబంధమైనటువంటి ఐక్యతను కలిగి ఈ లోకంలో మనల్ని దేవుడు పిలిచినటువంటి పిలుపునకు తగినటువంటి మార్గంలో మనం నడుచుచు సమాధాన సంబంధమైనటువంటి దీర్ఘశాంతంతో కూడినటువంటి సంపూర్ణ వినయముతో సాత్వికముతోనూ నడుచుకొనవలనని అపొస్తలుడైన పౌలు గారు ఎఫెసీ సంఘానికి వ్రాస్తూ మనకు ఈరోజు హెచ్చరిక చేస్తూ ఉన్నటువంటి సంగతిని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మన జీవితాల్లో, మన కుటుంబ జీవితాల్లో, మన బంధువర్గ సమాజంలో మనమంతా కలిసిమెలిసి ఐక్యత కలిగి జీవించగలిగేటువంటి జీవితాన్ని జీవించగలిగితే, కలిగి ఉంటే కలిసి ఉంటే కలదు సుఖం అనేటువంటి వాక్యాన్ని మనం నెరవేర్చగలిగే వారంగా ఈ లోకంలో జీవించి కొనసాగించబడగలిగినట్లు దేవుడు తన కృపా సహాయం మనకందరికీ దయచేసి నడిపించి కొనసాగింప చేయునుగాక. ఆమేన్.